Good morning అండి అందరికీ. Welcome to KalavakolluUpdates. నేను మీ రామ్ని మాట్లాడుతున్నాను. ఈరోజు మనకి అంతర్జాతీయ మార్కెట్లో ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా బంగారం చూసుకుంటే ట్వంటీ టూ క్యారెట్స్ బంగారం నిన్నటి ధరతో పోలిస్తే ఇవాళ పెరిగిందా లేదా తగ్గిందా అనేది చూద్దాం. ఈరోజు లక్ష ముప్పై నాలుగు వేల రూపాయల యాభై పైసల వద్ద ఈరోజు బంగారం ధర ఉంది. ఇది నిన్నటితో పోలిస్తే సుమారు రెండు వందల ఇరవై ఐదు రూపాయలు పెరిగింది. అలాగే pure gold twenty two carats బంగారం ధర పది గ్రాముల బంగారం ధర లక్ష నలభై ఆరు వేల రెండు వందల నలభై రూపాయలు. ఇది నిన్నటి ధరతో పోలిస్తే సుమారు రెండు వందల నలభై ఆరు రూపాయలు పెరిగింది. ఇకపోతే వెండి వెండి ధర చూసుకుంటే మనకి బంగారంకి ఏమాత్రం తీసుకోవటం లేదు. కేజీ వెండి ధర మూడు లక్షల మార్కును దాటి మూడు లక్షల పద్దెనిమిది వేలకి చేరుకుంది. ఇది నిన్నటితో పోలిస్తే సుమారు ఎనిమిది వేల రూపాయలు పెరిగింది. సో అంతర్జాతీయంలో మార్కెట్లో వచ్చినటువంటి డిమాండ్ల వల్ల ఈ బంగారం వెండి ధరలు పెరుగుతున్నాయని చెప్పి మార్కెట్ నిపుణులు చెప్తున్నారు. ఇలాంటి తాజా అప్డేట్స్ మళ్ళీ మీకు ఇంకా ఎప్పుడు రెగ్యులర్గా ఇస్తానే ఉంటాను. మీకు ఈ వీడియో దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలు మర్చిపోవద్దు. Thank you.